Hello everybody, welcome back to my channel No one will stop me. ఎలా ఉన్నారు? ఇప్పుడు మన ground nuts పొలం చూద్దాం రండి. వీటికి అరౌండ్ టూ మంత్స్ అయిపోయింది. వీడిని వేసి రెండు నెలలు అయిపోయింది పంట. నేను ఇప్పుడే I mean last one week అయింది అంతే వచ్చి. సో ఈ పంట వేసినప్పుడు నేను లేను, మా అమ్మ వాళ్ళే అంతా హ్యాండిల్ చేస్తారు. నాన్న ఇక్కడ కలుపు మొక్కలు వేస్తున్నారు. బోర్వెల్ ఉంది కాబట్టి మనం డ్రిప్ చేస్తాం. ఇదంతా ఆనియన్ ఉండే, అదిగో ఇలా ఉంది. ఇప్పుడు మీ అందరికీ ఒక farm tour లాగా అనమాట. ఓన్లీ ఈ పంట మాత్రమే చూపిద్దామని అనుకుంటున్నాను. అదిగో డ్రిప్ ఇరిగేషన్ వల్ల తడి ఎక్కువ ఉంది, మధ్యలో పోలేము. ఇదిగో ఇక్కడ వరకు ఉంది, ఈ ఎడ్జ్ వరకు కనబడుతుందా? అలానే కొంచెం మధ్యలోకి వెళ్దాం. ఈ ఎడ్జ్లో చాలా బాగుంది. సో హోప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఇటు సైడ్ ఎక్కువ తడి ఉంది, తడి ఉన్న వల్ల నేను లోపలికి వెళ్ళలేము. ఈ బాక్స్ ఇక్కడ వరకు ఉంది. సో కింద పొలము మనదే, అది కాటన్ ఉంది, లాస్ట్ టైం వేసిన కాటన్ అలానే ఉంది. ఇది సమ్మర్ కోసం వేసిన వేరుశనగ. చూడండి పూలు పట్టింది. ఇది పూలు అంటే ఎల్లో కలర్లో ఉంటాయి. ఇది ఇలా కనబడుతుంది కదా, పూలు పట్టింది. నెక్స్ట్ ఇంకా ఊడలు ఊడలు పట్టినట్టు అనమాట కింద. అదిగో ఇవి ఊడలు, ఇవన్నీ ఊడలు. ఇదిగో ఇది ఇది ఊడలు అంటే నెక్స్ట్ పంట కోసం ఇలా ఉంది. ఇలా టర్న్ చేస్తే ఇప్పుడు ఇంకా వీటికి టూ మంత్స్ కావాలి టైం రావడానికి, పంట రావడానికి అరౌండ్ టూ మంత్స్ పడుతుంది. ఇప్పుడు నేను యాక్చువల్ కరెక్ట్ ఆఫ్టర్నూన్ తీస్తున్నా, అరౌండ్ త్రీ థర్టీ ఆ టైంలో. సో అందుకోసమే కొంచెం సన్లైట్ ఎక్కువ ఎండ ఉందన్నమాట. ఇది చూడు ఎంత అందంగా ఉందో, అస్సలు పురుగే లేదు చెట్టుకి, అంటే దోమ అంటారు అనమాట. చాలా బాగుంది ఆకు, వైరస్ ఎటువంటి వైరస్ ఏం లేదు. అదిగో ఇప్పుడు ఇదంతా సేమ్ అండి. ఇప్పుడు మనం ఇటు సైడ్ టర్న్ చేసుకుని ఇటు సైడ్ వెళ్దాము, అక్కడికి వెళ్దాం పదండి. ఇక్కడ వచ్చేసి టమోటా, ఆనియన్, అంటే ఆనియన్ సీడ్స్ కోసం వేసిన ఆనియన్, టమోటా, గోధుమలు, మిర్చి అండ్ చెనాస్, ఇవన్నీ ఈ పాటలోనే ఉన్నాయి. ఇవన్నీ తినడానికి ఆనియన్ సీడ్స్ అనేటివి అది మనం నెక్స్ట్ పొలానికి వేయడానికి, లేదంటే అమ్మొచ్చు కూడా. అంటే సీడ్స్ అమ్ముతాం, విత్తనాలు అవి చాలా కాస్ట్లీ, విత్తనాలు అమ్మితే చాలా కాస్ట్లీ.
అద్భుతంగా ఉంది కదా. ఫ్లవర్స్ చూడండి, ఎల్లో ఎల్లో, చాలా బాగుంది ఆకు, ఎటువంటి వైరస్ లేదు. బట్ లాస్ట్ వరకు ఇలానే కేర్ చేసుకోవాలి. అరౌండ్ ఇంకొక టూ మంత్స్ వరకు ఎటువంటి వైరస్ రాకుండా మనం కాపాడుతూ ఉండాలి కదా, లేదంటే నష్టం వచ్చేస్తుంది, పంట తక్కువ వచ్చేస్తుంది పంట. ఇప్పుడు ఆ పార్ట్ కూడా చూపిస్తాను. ఓకే, ఇది అరౌండ్ త్రీ ఎకరాస్ వేసినాము. అండ్ అటు సైడు తర్దాలు, అది పైన కందులు, అటు సైడ్ కూడా గ్రౌండ్ nuts వేసినాము. అది లాస్ట్ టైమే తీసేసినాము, ఇది మళ్ళీ కొత్తగా వేసినది చూపిద్దాం పదండి. ఈడ ఈడ కనపడుతుంది కదా ఈ చెట్టు బొమ్మలాగా, ఈ పాట వచ్చేసి క్లస్టర్ బీన్స్ వేసినాం. గోరుచిక్కుడు, గోకరకాయ, మట్టిక్కాయ అంటారు చూడు, అవి చూడండి చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే ఫాలో కూడా చేయండి. ఇప్పుడు ఈ పాట చూద్దాం రండి. అదిగో ఈ పాట, అదిగో ఇదంతా క్లస్టర్ బీన్స్. మార్నింగే వాటర్ సప్లై ఇచ్చాము. సో అంతా మా అమ్మ మా నాన్నే కేర్ చేస్తారు. సో తెలుసు కదా నేను వర్క్ చేస్తాను అనమాట, వర్కింగ్ యాజ్ ఎ సాఫ్ట్వేర్ కాబట్టి సిటీలో ఉంటాము. అప్పుడప్పుడు లీవ్స్ ఉన్నప్పుడు హాలిడేస్లో వచ్చిపోతూ ఉంటా, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు అది మన ఆప్షన్. ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కొంచెం మాకు ఏమంటారంటే చాలా తక్కువ క్వాంటిటీ, సరిగా మొలచ మొలచలేదు, పల్చాగా ఉంది పొలం. ఇటు సైడ్ చూడండి నిండుగా ఉంది. ఇటు సైడ్ కొంచెం తక్కువ, అక్కడెక్కడ మొలచలేదు చెట్లు, ఇత్తనాలు పడలేదు అనిపిస్తుంది కొన్ని చోట్ల. కొన్ని చోట్ల చాలా పల్చగా ఉంది. బట్ ఉన్న కాటికి బాగుంది. వాటర్ సప్లై ఇస్తున్నాము, డ్రిప్లు ఉన్నాయి చూడండి బ్లాక్, ప్రతి దాంట్లో డ్రిప్ ఇరిగేషన్ వేస్తాము. ఇక్కడ వరకు ఉంది. అదిగో హోప్ మీ అందరికీ నచ్చుతుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ రైతులందరినీ రెస్పెక్ట్ చేయండి, వాళ్ళ కష్టాల్ని. ఇదంతా మా అమ్మ మా నాన్న కష్టమే. సో నేను జస్ట్ మీ అందరి ముందుకి చూపిస్తున్నా అంతే. రైతులు ఎలా ఉంటుంది వాళ్ళ కల్చరు. మనం వేరుశనగకాయ తినాలి అంటే మనం బయట సిటీలో తినేటప్పుడు రైతులు ఇంత కష్టపడితే కానీ, ఇంత కేర్ చేస్తే కానీ మన దగ్గరికి రావు సిటీలో అని అర్థం చేసుకుంటారని నేను బ్లాగ్ చేస్తూ ఉన్నాను అనమాట. అది కాక నా డే నేను మా పేరెంట్స్తో వచ్చినప్పుడు ఎలా స్పెండ్ చేశాను అండ్ పొలాల్లో ఎలా ఉంటుంది కల్చరు అంటే సిటీ వాళ్ళకి, పల్లెటూరు వాళ్ళకి అన్నీ అన్నీ తెలుస్తాయి కాబట్టి మనం స్పెషల్గా చూపించాల్సిన అవసరం ఉండదు పల్లెటూరు వాళ్ళకైతే. సిటీ వాళ్ళకైతే తెలియదు కాబట్టి చూపిస్తున్నా అంతే. ఇదండి ఇలా ఉంది మా పొలం. యాక్చువల్గా ఇది టూ మంత్స్కే ఇంత పెద్దగా అయ్యిందంటే మేము అంత కేర్ చేశారు మా పేరెంట్స్. ఎందుకంటే ఇలా కలుపు మొక్కలు కూడా తీసేస్తూ ఉండాలి, ఎందుకంటే ఇది ఫోర్ మంత్స్ బేబీలా ఉంది, అంత ఏజ్లా హైట్ ఉంది. కొంతమంది తొందరగా హైట్ అవుతారు అంటారు చూడు, చిన్నపిల్లల్ని అలా ఉంది. ఇదండి బ్లాగ్స్. ఇలా ఇలా టర్న్ చేస్తే సో అవతల అంతవరకు ఇంతవరకు మొత్తం ground nuts వేసినాం. సో లెంతీ వ్లాగ్ కూడా నేను అంతకుముందే చేశాను. ఇప్పుడు ఓన్లీ ground nuts చూపిస్తున్నా. అప్పుడైతే ఇవన్నీ చూపించిన, మిర్చి, అక్కడ గోధుమలు, చెనాస్ అన్నీ ఉన్నాయి, అవన్నీ చూపించాను. కావాలనుకుంటే నా ప్రొఫైల్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి, చూడాలనిపిస్తే. అదండి, నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈ వీడియో ఇంతే, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. రైతులందరినీ గౌరవించండి, అలాగే కష్టపడండి. కష్టపడే వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు God. Thanks for watching. See you on next vlog. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, bye bye. Don't forget to subscribe. Thank you. Keep loving yourself. Bye bye.